నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం.
శ్రీనివాసరావు గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ జరుగుతోంది. నిన్న Sajjala Ramakrishna Reddy మాట్లాడినటువంటి మాటలు బయటకు వచ్చిన తర్వాత, వైరల్ అయిన తర్వాత, మీరు రూల్ ప్రకారం వెళ్తే కుదరదు, రూల్కి అడ్డం పడైనా సరే అక్కడ నిలిచి పోట్లాట పెట్టుకునేవాడే మాకు కావాలి, అలాంటి వాళ్ళే కౌంటింగ్ ఏజెంట్లుగా ఉండాలి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో అసలు ఎన్నికల ప్రక్రియ కనా కష్టం మీద జరిగింది. ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ అనేది కూడా సజావుగా జరుగుతుందా లేదా అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. ఏమంటారు మీరు? మీ అభిప్రాయం ఏంటి? మీ విశ్లేషణ ఏంటి?
ఎన్నికల ప్రక్రియ అయితే బాగానే జరిగిందండి. ఎందుకంటే వాళ్ళు అనుకున్నట్టుగా ఏమీ చేయలేకపోయారు. ఇక్కడ ప మాచర్ల, తాడిపత్రి అలా ఒకటి రెండు మూడు చోట్ల తప్ప, చెదురు మదురు ఘటనలు తప్ప పోలింగ్ ప్రశాంతం. వాళ్ళు అనుకున్నది చేయలేకపోయారు. సరే, ఇప్పుడు ఆయన మాటలు ఎలా ఉన్నాయంటే, వాళ్ళ మోడే సాపరండి, వాళ్ళు బతుకు అడ్డదారి, హోల్ గేమ్ ఆడతారు వాళ్ళు. అంతకు మించి మీరు వాళ్ళ నుంచి ఏం ఆశించకూడదు. అలా మాట్లాడకపోతే విచిత్రంగా చూడాలి మీరు. వాళ్ళు ఏం మాట్లాడాడు? జనసేన టీడీపీ వాళ్ళని మీరు అడ్డుకోవడానికి ట్రై చేయండి, వాళ్ళని స్పేర్ చేయక్కర్లేదు, ప్రతిదానికి అడ్డం తగలండి, రూల్స్ రెగ్యులేషన్స్ మనకు అనవసరం, రూల్స్ పాటించం. వాళ్ళు వాళ్ళ రాజ్యాంగంలో వాళ్ళు సెపరేట్ వాళ్ళ పార్టీ రాజ్యాంగం ఒకటి ఉంటుంది, అందులో రాసుకున్నది ఏంటంటే అడ్డగోలుగా వెళ్ళటం, రివర్స్ టెండరింగ్, రివర్స్ ప్రతిదానికి అందరూ ఎదురు నడుతుంటే వాళ్ళు వెనక్కి తిరిగి నడుపుతారు. కాబట్టి ఇక్కడ మీరు ఒక గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళు జనసేన టీడీపీ వాళ్ళ మీద తిరగబడండి అన్నాడు, కానీ బీజేపీ వాళ్ళ మీద తిరగబడమని చూసారు మీరు. ఆరు పార్లమెంటు వాళ్ళ ప పదకొండు అసెంబ్లీలు, అలాగే ఆరు పార్లమెంటు పరిధిలోనే ఆరేళ్ళు నలభై రెండు దాదాపు నలభై పార్లమెంటు అసెంబ్లీ స్థానాల్లో వాళ్ళు గొడవ చేయరు పెద్ద బీజేపీ ఏజెంట్లు ఏమనరు. మిగతా చోట్ల మాత్రం కావాలని కాలు తొక్కు గొడవ పెట్టేసుకుంటారు అన్నమాట అని వాళ్ళ ఉద్దేశం. కవి హృదయం అవుతుంది, అలా తిరగబడండి, ఇబ్బంది పెట్టండి అని. అదొకటి సెవెంటీన్ సి ఫామ్ ఒకటి జాగ్రత్త పెట్టుకోవాలి ఏజెంట్లు అందరూ కూడా. ఈ పోస్టుల బ్యాలెట్ మీద కూడా గందరగోళం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఈ క్వాలిఫై చేయమంటే ఏంటయ్యా బాబు సన్నాసుల్లాగానే వాళ్ళు ఓటేశారు కదా, నీకు వ్యతిరేకంగా ఓటేశారు, డిస్క్వాలిఫై చేయమని అంటే అడ్డదారిలో గెలవాలనుకుంటే వాళ్ళ ఉద్దేశం చెప్పారు, నువ్వు వద్దురా బాబు మాకని, నీకు కావాల్సిన నీ బూట్లు లాగి మూలు పెట్టుకుని అక్కడ వాళ్ళు
ఎస్, అక్కడ ఎన్నికల అధికారులు రూల్స్ ఫాలో అవ్వకపోతే ఓటు వేసినటువంటి ఓటర్ యొక్క ఓటుని పరిగణలోకి తీసుకోకపోవడం అనేది
అంచేత దా దాన్ని గమనించేవాళ్ళు చేతలు పండు అన్నారు వాళ్ళు. ఇప్పుడు ఎన్నికల అధికారులు వీళ్ళ చేతిలో పెట్టుకుని మీ బూట్లు లాగి వాళ్ళు పెట్టుకుని వాళ్ళ చేత వీళ్ళని ఇబ్బంది పెట్టేసి ఓటు ఎక్కడని అక్కడని అదని ఇదని వాళ్ళు సంతకం పెట్టకపోతే వీళ్ళు తప్పేటి ఆడి కొరడ దెబ్బలు కొట్టాలి. ఎన్ని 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 ఫారాల మీద సంతకాలు పెట్టలేదు, అన్ని కొరడ దెబ్బలు కొడితే దెబ్బ దారిలోకి వస్తారు. ఒక్కొక్కసారి రాచరికం వైపు కూడా వెళ్ళాలండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరాచకం సృష్టించాడు, కనీసం రాచరికం వైపు వెళ్ళాలి సిస్టమ్, అప్పుడు దారిలోకి వస్తారు. అరాచకానికి రాచకానికి చాలా డిఫరెన్స్ ఉంది, అర్థమైందా? రాచరికం కూడా ప్రజాస్వామ్యానికి ఒప్పదు, నప్పదు, కానీ అరాచకం అంతకన్నా దారుణం కదా. కాబట్టి వీళ్ళు వాళ్ళు అలాగే ఉంటారు. నేనేమనుకుంటున్నానంటే కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళిన తర్వాత మొదట ఒక గంట కొంచెం కుయ్యి కుయ్యలు ఆడతారు, తర్వాత బొమ్మ అర్థమైపోయిన తర్వాత ఓరు బాబోయ్ బొమ్మ బొరిసైపోయిందిరా బాబు అని తెలిసిన తర్వాత మూసుకుని రెండు రకాలుగా ఉంటారు. ఒకటి ఖిన్నులైపోయి అంటారు దాన్ని, హర్ట్ అయిపోయి తల ఉంచుకుని మూలపోతారు. రెండు, కౌంటింగ్ కేంద్రంలో వదిలేసిపోతారు. మూడు, అవతలతో స్నేహం చేసేసి సిల్లో బొల్లో మన కవర్లు చెప్పుకుంటే వాళ్ళకైనా పార్సల్స్ వస్తాయి అవి షేర్ చేసి తింటారు. ఇది ఎప్పుడు జరిగే పరిస్థితి, ఇప్పుడు అలా జరుగుద్ది. అంచేత ఎవరో పెద్ద బెంబేలు ఎత్తిపోకలేదు. అయితే ఆ కుక్కలు డే డేంజర్ కాబట్టి ఇప్పుడు ఆ వీధిలో కుక్కలు ఉన్నాయనుకోండి, నైట్ వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్తాం మనం. అవి కరిచినా కరవకపోయినా ఓ పది పదిహేను కుక్కలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్తాం కదా, బండి అది స్పీడ్కి వెళ్తే వెనక పరిగెట్టుకొచ్చేస్తాయని. అలాగే వీళ్ళ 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 వీళ్ళు ఉన్న ఏరియాలు వీళ్ళ వీళ్ళ ఇలాంటి వ్యవహారాల్లో ఉన్నారు కాబట్టి కూటమి తాలూకు వాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండాలి, భద్రంగా ప్రతి దాంట్లో అప్రమత్తంగా ఉండాలి. ప్రతి అంశాన్ని నిర్లక్ష్యం లేకుండా వీళ్ళు ఏం చేయర్లేని వదిలేయకుండా అప్రమత్తంగా చాలా జాగ్రత్తగా పగడ్బందీగా ఈ పోలింగ్ కౌంటింగ్ పోలింగ్ చాలా ప పగడ్బందీగా నిర్వహ నిర్వహించుకోగలిగారు. ఈ కౌంటింగ్ కూడా చాలా జాగ్రత్తగా ఆ ప్రహసనం ఆ క్రతువు పూర్తయిందనుకోండి, మధ్యాహ్నానికల్లా బొమ్మ తెలిసిపోద్ది.
ఇప్పుడు సజ్జల నిన్న మోటివేట్ చేసిన విధానం, వాళ్ళని చెప్పినటువంటి ఈ యొక్క వ్యవహారాలు, ఈ తెరచాటు రహస్యాలు, వీటి ద్వారా ఏం సాధిద్దామని ఇప్పుడు ప్రజ ప్రజలు గంపగొత్తగా ఒక పార్టీకి పట్టం కట్టే ప్రయత్నం చేశారు, అది మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది.
ఏమీ లేదండి. ఇప్పుడు
ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ అడ్డగోలు వ్యవహారాలు చేయడం ద్వారా అదేమన్నా మారిపోద్దా ఏంటి?
అంటే ఇరవై రోజులు ఉంది కాబట్టి ఎలక్షన్ జరిగిన కౌంటింగ్కి ఎలక్షన్కి ఇరవై రోజులు టైం ఉంది కాబట్టి ఈ మూడు రోజులు ఇంకేం అయిపోతుందండి. యాక్చువల్గా ఈ ఇరవై రోజులు వాళ్ళు చక్క పెట్టుకోవాల్సినవి చాలా ఉంటాయండి. ఎన్నికల రోజు వాళ్ళు తెలిసిపోయింది బొమ్మ, కానీ ఇరవై రోజుల్లో వాళ్ళు చక్క పెట్టుకోవాల్సినవి వాళ్ళ అధికారులు వాళ్ళ మాట వింటూ మానేసినా చాలా ప్రమాదంలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. కొన్ని భూములు దొబ్బేస్తున్నారు, గబగబా పూర్తి చేసుకోవాలి. అలాగే కొన్ని డేటాలు క్లియర్ చేసేయాలి, కొన్ని ఫైల్స్ మాయం చేసేయాలి, కొన్ని వాళ్ళ తప్పులన్నీ కడిగేసుకోవాలి, అరేంజ్ చేసేయాలి, ఆ గోడ మీద వాళ్ళ మీద పడ్డ మరకలన్నీ తుడిచేసుకోవాలి. ఇలాంటి పనుల మీద ఉంటారు. అవి వాళ్ళందరూ వాళ్ళ మాట వినాలంటే ఏం చేస్తారు, మేమే వస్తున్నామంటేనే వింటారు వాళ్ళు. వీడు రాడంటే మొట్టమొదటి రివర్స్ అయిపోయేది కూడా ఉన్న వాళ్ళే కాబట్టి వాళ్ళు ఇలాంటివి చేస్తారు. అందుకనే ఇదేది నమ్మట్లేదు వాళ్ళు. అందుకనే ప్ర ప్రమాణ స్వీకరణ ముహూర్తం, రూములు బుకింగులు, టికెట్ల బుకింగ్లు ఇలాంటివి మొదలెట్టారు. అదంతా బుస్ అని తేలిపోయిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చారు. ఈ బెట్టింగ్ వాళ్ళు ఒకటి మళ్ళీని, ఆ బెట్టింగ్ వాళ్ళు కూడా రకరకాల విన్యాసాలు చేశారు. బెట్టింగ్లు ఎక్కడ దొరకపోతే వాళ్ళకి ఆదాయం పోతుంది కదా, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. ఏది చేసినా కానీ వన్ సైడ్ అని తెలిసిపోతుంది అందరికైనా. ఎందుకంటే పబ్లిక్ ఎవడికాడు ఈడు వద్దురా బాబు అనుకున్నప్పుడు ఎవడేం చెప్తే నమ్ముతారు. అయితే భయం పెట్టడానికి వాళ్ళు భయం పెట్టడంలో కొంత సక్సెస్ అయ్యారు. మొదటి నుంచి అదే పనిలో ఉన్నారు వాళ్ళు. ఆ భయం ఉన్న వాళ్ళు కొంత
ఇప్పుడు మీరు బెట్టింగ్ అన్నారు కాబట్టి నాకు ఒక విషయం క్లోజ్ సర్కిల్స్ నుంచి తెలిసింది. రఘురామకృష్ణరాజు గారితో మీకు కూడా బాగా పరిచయం, స్నేహం ఉంది కాబట్టి, ఆయన నియోజకవర్గంలో ఉండిలోనే ఆయన ప్రత్యర్థిగా పోటీ చేసినటువంటి ఒక వ్యక్తి తెలుగుదేశం గెలుస్తుందని చెప్పేసి పెద్ద మొత్తంలో దాదాపు ఒక పది పదిహేను కోట్ల వరకు తెలుగుదేశం గెలుస్తుందని చెప్పేసి బెట్టింగ్లు వేసి తాను పోగొట్టుకుని తిరిగి సంపాదించుకునే ప్రయత్నం చేశాడు అని చెప్పేసి అయితే ఒక వార్త, ఒక గ్యాసిప్ అయితే హల్చల్ చేసింది.
మీకు అది ఆయన ఆ ప్రయత్నం చేసి ఉండొచ్చు, కానీ అవతల డబ్బులు కాసి కూడా ఉండాలి కదా. వైసీపీ ఇప్పుడు ఈయన కాస్తాడు, తెలుగుదేశం గెలుస్తుందని కాస్తాడు, కానీ వైసీపీ గెలుస్తుందని కాసి కూడా ఉండాలి కదా.
అంటే ఈయన ప్రత్యక్షంగా ఆగిపోయి ఉండొచ్చు, వేరే రకంగా
అవతల కూడా ఉండాలి కదండి. ఎవరు కాసినా మీరు మీరు అడగండి, ఇప్పుడు లక్ష రూపాయలు పట్టుకుని తిరగండి, దొరుకుతాడేమో ఎవడన్నా పందానికి. వన్ is to three అంటే కూడా దొరకట్లేదు. అంటే వైసీపీ గెలిస్తే మూడు లక్షలు ఇస్తాం, తెలుగుదేశం గెలిస్తే లక్ష ఎవరా బాబు అంటే కూడా ఇవ్వట్లేదు, ఎవడ కాయట్లేదు. అసలు హోప్స్ లేవండి మీకు. ఇది ఒక సెపరేట్ ఎన్నిక, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకమైన పరిస్థితుల్లో జరిగింది. ఇది రాజకీయ పార్టీల మధ్య జరిగిన ఎన్నికల కంటే కూడా జనానికి జగన్కి మధ్య జరిగిన యుద్ధం ఇది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కష్టం, పవన్ కళ్యాణ్ గారి ప్రయత్నాలు, లోకేష్ గారి పాదయాత్ర ఇవన్నీ ఒక ఎత్తు అయితే, సమస్తం అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ఏరియాలు, అన్ని రకాల వర్గాల జనాలకి కూడా నూటికి అరవై డెబ్బై మంది ఇతను వద్దురా బాబు అనుకున్నారు. నీకు అతని మైండ్ సెట్ ఉన్నవాళ్ళు, అతనిలాగా ఆలోచించేవాళ్ళు, దొంగ బుద్ధి ఉన్నవాళ్ళు, పైశాచిక మనస్తత్వం ఉన్నవాళ్ళు డెఫినెట్గా అతని వెనకాల ఉంటారు. వాళ్ళు థర్టీ థర్టీ త్రీ పర్సెంట్ ఉంటారు మ్యాక్సిమం. ఇంకా కొంచెం కలిపితే ఓ థర్టీ సెవెన్ పర్సెంట్ దగ్గర ఆగింది వాళ్ళ బొమ్మ. కావాలని మీరు కూడా చేసినట్టున్నారు. మీరు నేను మీరు చేసింది మీరు నా సమాచారం చెప్పకముందే నేను ఈ మాట చెప్తున్నాను.
అవును,
థర్టీ సెవెన్ దగ్గర ఉంటాడు అతను. వీళ్ళు దాదాపు ఫిఫ్టీ
ఇంచుమించు మాకు కూడా అది కాస్త దాదాపుగా అటు ఇటుగా అదే ఫిగర్లు వచ్చేయాలి.
వీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్ మధ్యలో వీళ్ళు ఉంటారు. One side election, landslide victory. కొండ చర్యలు జారి పడుతున్నప్పుడు కొండ చర్యలు కదలిక మన కన్ను గమనించలేదండి. మీద అడిపోయిందని తెలుస్తుంది, ఊరు బాబు మీద అడిపోయిందిరా బాబు అని. అది వాళ్ళకి ఎలక్షన్ నాడు వరకు తెలియలేదు. వాళ్ళు అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. వాళ్ళు ఏమనుకున్నారు, దొంగ ఓట్లు వేద్దాం అనుకున్నారు, వేయలేకపోయారు. అరాచకం చేద్దాం అనుకున్నారు, చేయలేకపోయారు. అధికారులు అడ్డం పెట్టుకుని రికార్డింగ్ డే చేద్దాం అనుకున్నారు, వేయలేకపోయారు. అక్కడక్కడే వేయగలిగారు కానీ దాన్ని తిరిగి కొట్టేశారు వాళ్ళు. వాళ్ళు రికార్డ్ అయితే వీళ్ళు రికార్డ్ వేశారు, అంతే కదా. కాబట్టి ఇక వాళ్ళకి ఇదేదో బొమ్మ తేడాగా ఉందిరా బాబు అనుకున్నారు. వాళ్ళు వాళ్ళు ప్రజలను ఒప్పించి మెప్పించి ప్రజల వైపు నుంచి ఆలోచించుంటే వాళ్ళు పని జరుగుతుంది. బటన్ నొక్కాం కాబట్టి డబ్బులు ఇచ్చాం కాబట్టి మాకు ఓటేస్తారంటే ప్రజలు కూడా ఏమనుకుంటారంటే వాళ్ళు బాబు సొమ్ము ఎత్తే వేద్దాం అనుకున్నారు వాళ్ళు, అంతే కదా.
ఇప్పుడు డబ్బులు పంచుదాం అనుకున్నారు, వాళ్ళు పంచేశారు, వీళ్ళు పంచితే వాళ్ళు పంచారు. పైగా వైసీపీ మీద ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది ఓటర్లకి. వీడు ఐదు వేలు పంచుతాడు, పదివేలు పంచుతాడు, దొబ్బేసిన దొబ్బేసిన డబ్బులే కదా అనుకున్నారు.
అవును.
వాళ్ళు కూడా రెండు వేలు మూడు వేలు ఎత్తే ఇదేట్రా బాబు, వీడు పదివేలు ఎత్తాడు అనుకున్నా, ఐదు వేలు ఎత్తాడు అనుకున్నా, రెండు వేలు ఇచ్చాడని వాళ్ళు ఏదో బాకీ ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. అప్పు తీసుకున్నాడు, చేపతులు తీసుకున్నాడు, ఇవ్వకపోతే కోపం వస్తుంది కదా.
ఎందుకు జరిగిందంటారు? ఇప్పుడు మనం చాలా సందర్భాల్లో ఎవరు మాట్లాడినా ఆఫ్ the రికార్డ్గా వైసీపీ వాళ్ళు మాట్లాడినా సరే ఈసారి ఓటుకి ఐదు వేలు, కొన్ని కొన్ని చోట్ల అవసరం అయితే పదివేలైనా పెడతాం అనేటటువంటి ధీమా వ్యక్తం చేసిన నేపథ్యంలో చప్పబడిపోయి కొన్ని చోట్ల అయితే పదిహేను వందలు వెయ్యి రూపాయలతో సరిపెట్టారని కూడా వార్తలు వస్తున్నాయి.
కొన్ని చోట ఐదు వందలు కూడా ఈ రంపచోడవరం లాంటి చోట నాలుగు వందలు ఇచ్చారు.
<laughs>
మీకు ఒక విషయం చెప్తున్నానండి, కారణం ఏంటంటే వదరబోతుతనం అండి, ఓవర్ యాక్షన్, అతి. Why not one seventy five, why not Puli Kuppam, why not Mangalagiri, ఇలాంటి మాటలు మాట్లాడటం వల్ల వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ మొఖాలు అలా గెలిచేలా లేవు, ఎలా గెలుస్తారు, డబ్బులు పనిచేసి గెలుస్తారేమో అనుకున్నారు. ఇంకా కొన్ని టార్గెటెడ్ ఉన్నాయి, అచ్చెన్నాయుడు గారిని, వాళ్ళని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరూ ఓడించాలనుకుంటున్నారు.
అవును
ఆ ఓడించాలనుకున్నప్పుడు ఎంతైనా డబ్బు పెడతారు అనుకున్నారు, అంతే కదా. వాళ్ళకి ప్రజల ఆదరణ లేనప్పుడు, వీళ్ళు చేసిన ఒక్క మంచి పని లేనప్పుడు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం, ఉద్యోగం లేనప్పుడు ఇవన్నీ దొంగతనాలు కనపడుతున్నాయి ఎక్కడ చూసినా.
అవును
పైగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒకటి ఆఖరిని కిరకిరకిర సుదర్శన చక్రంలాగా వచ్చి పడిపోయింది మీద. అది వాళ్ళు ఇసిరిన చక్రం వాళ్ళకే కొట్టేసింది అండి. ఏమన్నా ఇదొక కర్మ సిద్ధాంతం అండి. ఎలాగంటే గత ఎన్నికల్లో అతనికి అన్నీ ఉపయోగపడ్డాయి, ఇవాళ అయ్యే రివర్స్ అయింది. బాబాయ్ మర్డర్ కేసు, తల్లి చెల్లి, పైన మోడీ గారు, పక్కన కేసీఆర్ గారు, వాళ్ళందరూ కోఆపరేట్ చేశారు ఆయనకి. అందరూ అతనికి ఒక ఛాన్స్ ఏమని అడిగారు. ఇవాళ వాళ్ళందరూ రివర్స్ అయిపోయారు. మోడీ గారు లేడు, అవతల పక్కన ఉన్నాడు. కేసీఆర్ గారు తుంటి వెముకి ఇరిగి ఇంట్లో కూర్చున్నాడు ఓడిపోయి. చెల్లెలైతే ఏకంగా యుద్ధం ప్రకటించింది. ఆ చిన్నాన్న మర్డర్ కేసు, ఆ చిన్నాన్న ఆత్మ అటు చుట్టూరు తిరుగుతుంది. ఎప్పుడు ఈ కేసుకు సాల్వ్ అవుద్దో అప్పుడు అంతర్ధానం అవుతాడు, గాల్లో కలుగుతాడు, అప్పుడు దాకా వీళ్ళు కూడా ఉంటాడు ఆయన. అలాగే వాళ్ళ వాళ్ళ అమ్మాయి కూడా ఈయన పట్టుకుని పీడించు దీని ఆత్మ వదులుతలేదు. వాళ్ళ అమ్మగారు అయితే ఏకంగా ఇంకో దేశం వెళ్ళిపోయింది. ప్రజలు ఆయన కూడా ఉన్న వర్గాలు రావాలి కావాలనుకున్న వాళ్ళు అందరినీ కాలుతో తన్ని దూరం చేసుకున్నాడు అతను. అందరినీ మోసం చేసాడు అనేటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల వాళ్ళని వాళ్ళని ఎంత దారుణంగా వేధించాడో, ఇచ్చిన మాట నిలబెట్టుకోపోగా వేధించాడు. అంగన్వాడీ ఆశా వర్కర్లు అయితే జుట్లు ఇచ్చి కీడ్చుకెళ్ళాడు. వీళ్ళందరూ అతని మద్దతుదారులు. ఇవాళ అదంతా రివర్స్ కాలం అండి. అది కర్మ అనేటువంటిది నువ్వు ఏదైతే చేస్తావో అదే నీకు వస్తుంది. నీకు చిన్న కథ చెప్పాలి దీంట్లో. ద్వాపర యుగం, త్రేతాయుగం, అప్పుడు యుగాల తరబడి కర్మ వెంటాడుతూ ఉండేది. ఇప్పుడు కృష్ణుడు కంస సంహారం జరిగిన తర్వాత దేవకీ వసుదేవుల్ని చెర నుంచి విడిపించడానికి వెళ్తాడు.
అప్పుడు దేవకి మాత ఏమంటదంటే, నాయనా నువ్వు మా దేవుడు కదా, పరమాత్ముడు కదా, సృష్టి మూల లయకారుడు కూడా కదా నువ్వు, ఇన్నాళ్ళు పట్టిందా నీకు ఆ సంహారానికి కానీ మమ్మల్ని విడిపించడానికి కానీ, నువ్వు తలుచుకుంటే ఎప్పుడూ విడిపించగలవు కదా అతను సంహరించి అని అంటారు. లేదమ్మా, నువ్వు నన్ను పద్నాలుగేళ్ల పాటు నా తల్లికి దూరం చేసావు నువ్వు, మరి నీకు నేను దూరం అవ్వద్దా? మరి ఆ బాధ ఆ కర్మ నిన్ను నువ్వు అనుభవించొద్దా? నువ్వు పూర్వజన్మలో నువ్వు కైకేవి, త్రేతాయుగంలో కైకేవి నువ్వు, నా తల్లికి నన్ను దూరం చేసావు అప్పుడు. మరి యశోద మరి దగ్గర పెద్దగా మరి యశోద ఆవిడ కౌశల్య, ఆ జన్మలో ఆవిడ నన్ను కని విరహం అనుభవించింది కొడుకు లేకపోవడాన్ని పద్నాలుగేళ్ల పాటు. ఈ పద్నాలుగేళ్ళు ఆవిడ దగ్గరికి పెరిగి అది లెవెల్ అయింది. కర్మ అనుకూలంగానూ ఉంటుంది, ప్రతికూలంగానూ ఉంటుంది. అదే అయితే కర్మఫలం అనుభవించక తప్పదు అని చెప్తాడు శ్రీకృష్ణుడు. ఇప్పుడు నీకు యాస్టీజ్గా ఇప్పుడు అంతా కనపడుతుంది మనకి కలియుగంలో. అప్పుడు త్రేతాయుగంలో ద్వాపరయుగాల్లో ఏం జరిగినాయో కలియుగంలో కూడా అదే జరుగుతుంది. మనం అర్థం చేసుకునే విధానంలో తేడా ఉంటుంది అంతే. అలాగే జగన్మోహన్ రెడ్డి అతను ఏం ఆచరించినా ఖచ్చితంగా కర్మఫలాన్ని అనుభవించాలి. కాలసర్పం కాటుకు గురవ్వాల్సిందే.